Hi friends, how are you? My followers, I am fine. Friends, ఈ వీడియోలో నేను మీరు వీడియోస్ చూసి కొన్ని అడిగినటువంటి డౌట్స్కి ఇటువంటి వీడియోస్లలో నేను మీకు రిప్లైస్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. మీరు వీడియోస్ చూసి మీకు వచ్చినటువంటి డౌట్స్ని కామెంట్ చేయొచ్చు. ఇటువంటి వీడియోస్లలో నేను మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో కొంతమంది అడిగినటువంటి కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. ముందుగా చూసుకుంటే ఒక బ్రదరు అడుగుతున్నాడు, బ్రదర్ merchandise price చాలా ఎక్కువగా ఉంది, ఈ merchandise price ని కొంచెం తగ్గించండి అని ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టాడు. మరి దీనికి సంబంధించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, merchandise price, ఈ మర్చండైజ్ అనేటివి ఉన్నాయి కదా మనకి, టీ షర్ట్లు, లోగో డిజైన్స్, ఇవి ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్కి, మెకానికల్కి అందరికీ కూడా ఈ టీ షర్ట్స్ అనేటివి మీరు పర్చేస్ చేయొచ్చు. అయితే ఈ స్టోర్ ఏదైతే ఉందో, ఈ స్టోర్ వచ్చేసి స్ప్లిట్ షాప్ వాళ్ళది. ఈ స్ప్లిట్ షాప్ అనేది యుఎస్ఏ వాళ్ళదనమాట ఈ స్టోర్ అనేది. అందుకనేసి వాళ్ళు ఆ ప్రింటింగ్కే వాళ్ళు మనకి $18 నుంచి $20 ఛార్జ్ చేస్తున్నారు. మరి నేను సాధ్యమైనంత వరకు తగ్గించాను, అంతకంటే నేను తగ్గించే వెసులుబాటు అయితే నాకైతే లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకో కామెంటు, ఇంకో బ్రదర్ అడుగుతున్నాడు, బ్రదర్ మీ అడ్రస్ ఎక్కడ, మీ ఫోన్ నెంబర్ పెట్టండి అని అడుగుతున్నాడు. గమనించండి, నా అడ్రస్ కానీ మా కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ మీకు కావాలనుకుంటే ముందుగా మీరు ఛానల్ మెంబర్గా జాయిన్ అయ్యి ఉండాలి. నేను ఫస్టే చెప్పాను మీకు, ఛానల్ మెంబర్గా జాయిన్ అయితే నాతో మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు. మీకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, మీకేమన్నా డౌట్స్ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మెంబర్స్గా జాయిన్ అయ్యేటువంటి పర్సన్కి అక్కడ కొన్ని వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది, లైవ్ స్ట్రీమ్, అలాగే మీకున్నటువంటి డౌట్స్ పర్సనల్గా క్లియర్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ గమనించండి. ఇది నేను ఈ వీడియో చెప్పదలుచుకుంది.